హ్మ్. మాట్లాడు. అక్కడ కూర్చొని చెప్పు. Wheels on the bus go వాడు. ఇటు చూడు.
చూసారా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఐర తల్లి నేను ఇద్దరమే వెళ్ళాం ఫస్ట్. సో తనకు కూడా ఒక సీట్ బుక్ చేయాల్సి వచ్చింది. ఈ ఫ్రీ సీట్స్ అని చెప్పి మహాలక్ష్మి పథకం కింద వెళ్తే ఒక్క సీటు దొరకట్లేదు. దొరికిన ఐర తల్లిని కాళ్ళ మీద కూర్చోబెట్టుకోవాలంటే చాలా కష్టమవుతుంది. సో తనకి హాఫ్ టికెట్ తీసుకొని మంచిగా కూర్చున్నది. ఇంకా ఆగుతాదా? అసలు సీట్లో ఉండట్లేదు, పక్కన వాళ్ళందరినీ గెలికేస్తుంది. తనకి తగ్గట్లు అలా అండ్ పక్కకి ఇద్దరు చిన్నపిల్లలే, వాళ్ళని అన్న తమ్ముడు చెల్లె అనుకుంటూ పిలుచుకుంటూ చాలా గోలగోలే చేసేసింది. పడుకోవే ఐరతల్లి అంటే అస్సలు పడుకోలేదు. బస్సులో వెళ్ళేటప్పుడు అట్లీస్ట్ నేను వర్క్ అయినా కాసేపు చేసుకుందాము, కాల్స్ అటెంప్ట్ చేద్దామంటే వామ్మో ఇంటికి వెళ్ళే వరకు పడుకోలేదు. ఇంకా ఫుడ్ మధ్యలో ఆల్రెడీ చిప్స్ లేపేసింది, ముందు అవే తింటుంది కదా. అండ్ పప్పన్నం కలిపేసుకొని తీసుకొచ్చాను. కొంచెం తిన్న తర్వాత నేను తినను అని చెప్పేసి చూడండి ఎలా అలిగిందో. ఇంకా మిగిలిన అన్నం నేనే తినేయాల్సి వచ్చింది. తనకు కావాల్సిన స్టఫ్ అన్ ఆల్రెడీ తీసుకొస్తున్నాను నేను. ఇంక అన్నీ అయిపోయాయి. ఈ చాక్లెట్ నేను తిందామని తీసాను, నాకు తినబుద్దయి. ఇంకా తన పెట్టకుంటే ఊరుకుంటుందా? రచ్చ రచ్చ. అండ్ మీ పిల్లల్ని ఎలా మేనేజ్ చేస్తారు జర్నీలో కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.